Welcome to Star News. Reddy Community Development Society తరపున రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు అవసరం అనివార్యమని కోరుతూ పెంటపాడు తహసీల్దార్, తాడేపల్లిగూడెం తహసీల్దార్, తాడేపల్లిగూడెం ఆర్డీఓలకు రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని కోరుతూ వినతి పత్రం అందజేశారు. తొలితిగా పెంటపాడు కాలేజీ నుండి పెంటపాడు తహసీల్దార్ వద్దకు ర్యాలీలుగా బయలుదేరి వచ్చారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రెడ్డి కమ్యూనిటీ డెవలప్మెంట్ సభ్యులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. పశ్చిమ గోదావరి జిల్లా Reddy Community Development Society committee సభ్యులు, రెడ్డి కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీ రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ నల్లమిల్లి విజయానందరెడ్డి, రీజనల్ కోఆర్డినేటర్ చిర్ల వీర వెంకట సత్యనారాయణ రెడ్డి, పశ్చిమ గోదావరి జిల్లా మహిళా అధ్యక్షురాలు పోతంశెట్టి లక్ష్మి, ఉభయ గోదావరి జిల్లాల ఇన్ఛార్జ్ కర్రి శ్రీనివాసరెడ్డి, జిల్లా మహిళా ఉపాధ్యక్షురాలు కర్రి హైమావతి, జిల్లా ప్రధాన కార్యదర్శి కర్రి సురేష్ రెడ్డి, సింగారెడ్డి లక్ష్మీనారాయణ రెడ్డి, జిల్లా ట్రెజరర్ వెలగల లింగారెడ్డి, కొలుగూరు శేషారెడ్డి, కర్రి మురళీకృష్ణారెడ్డి, సత్య నర్సిరెడ్డి, సత్య శేషారెడ్డి, హనుమంతరెడ్డి, నల్లమిల్లి భాస్కర్ రెడ్డి, సత్య హేమనాథరెడ్డి, పల్లి వెంకటేశ్వర రెడ్డి, సత్య జయసూర్య ప్రకాష్ రెడ్డి, చిల్ల వెంకటరెడ్డి, వెలగల దానిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మా రెడ్డి కార్పొరేషన్ ఇప్పుడు వరకు మాకు రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదు. దాని గురించి మా ఆర్సిడిఎస్ సభ్యులంతా ఇక్కడికి వచ్చి ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, ఆర్డీఓ గారికి అందరికీ వినతి పత్రాలు ఇచ్చాం. దీని ముఖ్య విషయం ఏంటంటే మా అన్ని కార్పొరేషన్లు అన్ని కులాలకి కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. కానీ మా రెడ్డీస్కి మాత్రం కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదు. దీనికి మా రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసి 2000 కోట్లు మాకు సంవత్సరం మాకు నిధులు కేటాయించి మా రెడ్డిలో ఇప్పుడు చాలామంది లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ మేము పైకి తీసుకురావాలని మేము మా కార్పొరేషన్ తరఫున కూడా మేము ఎంతో కృషి చేస్తున్నాం. ఈ గవర్నమెంట్ కూడా మాకు ఈ సహకారం చేసి మా రెడ్డి కార్పొరేషన్ తొందరగా ఏర్పాటు చేసి దానికి తగిన నిధులు ఏర్పాటు చేసి మాకు చేకూర్చాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
రాష్ట్రంలో ఉన్న అన్ని కులాల వారికి కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా రెడ్డి కార్పొరేషన్ కూడా, రెడ్లకు కూడా కార్పొరేషన్ వెంటనే ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటున్నాము. ఈ రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు ద్వారా బలహీనులు, పేదలైన రెడ్లందరికీ కూడా న్యాయం జరుగుతుందని, అదేవిధంగా మేము చేసే ఈ కార్యక్రమాన్ని ఎంఆర్ఓ గారి ద్వారా, అదేవిధంగా ఆర్డీఓ గారి ద్వారా ప్రభుత్వానికి తీసుకువెళ్లాలని వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ కార్పొరేషన్ను మీరు ఏర్పాటు చేయకపోవడం జరిగితే మేము మరింత ఉద్యమిస్తామని చెప్పి మీకు తెలియజేయడం జరుగుతుంది.
ముఖ్యంగా ఏంటంటే ఈ రెడ్డి కార్పొరేషన్ అనేది ప్రతి ఒక్కళ్ళకి కూడా న్యాయం జరగాలి. రెడ్లందరూ కూడా కడుపు నిండా తిండి తిని, అలాగే మన విద్య, వైద్య అన్నీ కూడా అందరూ కూడా ఎడ్యుకేషన్ పరంగా కూడా అందరికీ కూడా పథకాలు అందాలి. ఎవరు కూడా మన రెడ్డిని ఎవరిని పట్టించుకోవట్లేదు. ఓట్లు వచ్చినప్పుడు రెడ్డి అని అంటమే కానీ వాళ్ళ గురించి పట్టించుకోవట్లేదు. ఎక్కడికి వెళ్ళినా ఉద్యోగరీత్యా కూడా మీరు రెడ్లు అని చెప్పి వెనక పెట్టడం, స్కాలర్షిప్లు ఇవ్వకపోవటం, ఉద్యోగాల్లో కూడా సరిసమానంగా చూడకపోవటం, ఈ రోజుని ఆర్థిక వ్యవస్థలో రెడ్డి అనేవాడిని వెనకబడటం జరుగుతుంది. ఈ రెడ్డి అనేవాడు లేకపోతే రైతుగా కానీ దేనికైనా మనకి జాతీయంగా వెన్నుముకగా నిలబడిన రెడ్డికి కూడా చాలా ద్రోహం జరుగుతుంది. దీన్ని ప్రభుత్వం గుర్తించి అతి తొందరలో రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఈ యొక్క పథకాలని ప్రతి ఇంటింటికి, రెడ్డి కుటుంబానికి, లేని వాళ్ళకి ప్రతి గుమ్మానికి చేరాలని ఆశిస్తున్నాను.